ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అదేనండి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఓకేనా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఓకే, గుర్తుందా? ఓకే, మన పవన కిరణం అనేది మన పవర్ స్టార్ ఒక 10 ఇయర్స్ నుంచి ఆయన సొంతగా పార్టీ పెట్టి ఆయన గెలిచేంత వరకు, గెలిచేంత వరకు పోరాడుతూనే ఉన్నాడు. ఆయన ఒక ఎగ్జాంపుల్. ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. గెలిచేంత వరకు పోరాడుతూనే ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం అయ్యారు మన పవర్ స్టార్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఆయన సొంతగా పార్టీ పెట్టి ఫస్ట్లో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. కనీసం ఈయన కూడా ఒక ఎమ్మెల్యే సీటు ఈయన ఓన్గా కూడా విన్ అవ్వలేదు. కానీ ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ ఆయన ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆయన పోరాడుతూనే ఉన్నాడు ప్రజల సమస్యల మీద, రైతుల సమస్యల మీద, ఈ ఎవరైతే కూలీనాలు చేసుకునే వాళ్ళ సమస్యల మీద, అన్ని సమస్యల మీద కూడా ఆయన తనదైన ముద్రతో పోరాడుతూ ఈరోజు గెలిచి, పోరాడి గెలిచి, కాదు కాదు, పోరాడి గెలిచి చూపించాడు మన పవర్ స్టార్. ఆయనే మన ఆంధ్రప్రదేశ్ నూతన deputy CM power star Konidela. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, గెలుపు అనేది ఊరికే రాదండి, ఊరికే రాదు. పోరాడుతూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని మహానుభావుడు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఆయన గెలిచేంత వరకు పోరాడి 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 ఈరోజు గెలిచి చూపించాడు. ఆయనకు మనకు ఒక రోల్ మోడల్. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో నువ్వు గెలవాలంటే ఎవరో ఒకరిని ఒక రోల్ మోడల్ చూపించుకో, చూడాలంతే. వాళ్ళు చూడాలా ఎంతవరకు ఆయన సహనంతో పోరాడి పోరాడి గెలిచాడని. నువ్వు ఆయన జీవితంలోకి నువ్వు తొంగి చూస్తే ఖచ్చితంగా నువ్వు కూడా ఒక రోల్ మోడల్ని అనుకరిస్తూ ముందుకెళ్తావు, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు. ఓకేనా? పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంకెళ్ళు తప్ప. నీ జీవితంలో నువ్వు గెలవాలంటే పోరాడాలి, తప్పదు ఫ్రెండ్. ఓకే.